హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి షవర్మా అయితే ట్రై చేద్దాం అనుకున్నాము, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. సో Chicken Shawarma అయితే ఒకసారి అయితే ట్రై చేద్దాం అనేసి నేను నా ఫ్రెండ్స్ కోసం అయితే రెండు అయితే పార్సల్ అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడొచ్చు, రెండు ఫ్రైడ్ ఇది షవర్మా అయితే తీసుకున్నాము. సో తీసుకున్న తర్వాత ఇది పార్సల్లా తీసుకుని మన హాస్టల్కి అయితే వెళ్ళి తిందాం రా అని ట్రై చేసాము. సో ఇక్కడ తీసుకుంటున్నాం, ఇక్కడ చూడొచ్చు. సో Chicken Shawarma అయితే ఒక్కొక్కటి 90 రూపీస్ అనేది బోర్డు అయితే పెట్టినారు, కానీ 100 రూపీస్ లాగా తీసుకున్నాడు. రెండు కలిపి 200 అయితే అయింది. సో ఇక్కడైతే మాకు రెండు అయితే పార్సల్ అయితే చేశారు ఇవన్నీ అయితే. సో ఇవైతే మనం తీసుకెళ్ళి హాస్టల్లో తిందాం. సో దాని టేస్ట్ ఎలా ఉంటుందని మీకు అయితే చెప్తాను. సో ఇక్కడ చూడొచ్చు, హాస్టల్లో లాస్ట్ అటు డిన్నర్ చేసినప్పుడు అయితే ఇది తీసాను. తీస్తుంటే నాకు ఎలాగో అనిపించింది, నాకైతే అంతగా నచ్చలేదు. చూడడానికి అయితే బాగుంది, కానీ తినడానికి అయితే అంత టేస్టీగా అయితే అనిపించలేదు. దీనికి ఒక సాస్ కూడా అయితే ఇచ్చున్నారు, కానీ చూడడానికి బాగుంది, కానీ తినడానికి అంత టేస్టీగా అయితే నాకు అయితే అనిపించట్లేదు. సో మీరు తిన్నట్టుంటే మీకు ఎలా అనిపించింది అని డెఫినెట్ కామెంట్ అయితే చేయండి. సో 200 రూపీస్ బొక్క అన్నట్టు నాకైతే అనిపించింది. సో మీకు ఎలా అనిపిస్తుందని డెఫినెట్ కామెంట్ చేయండి. నాకైతే దీని బదులు చికెన్ తిని ఉంటే ఇంకా మంచిది అనిపిస్తుంది ఫ్రెండ్.